Welcome to the Chinna Science Channel, daily science updates in Telugu.
NASA Pandora మిషన్ను స్టార్ట్ చేసింది. జనవరి 11, 2026న స్పేస్ ఎక్స్ ఫాల్కన్ 9 రాకెట్తో ఇది లాంచ్ అయింది. ఇది లాంచ్ అయిన తర్వాత భూమికి సిగ్నల్స్ను ఎక్వైర్ చేసింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఎక్సోప్లానెట్స్ను గుర్తించడం. అంటే సూర్యుడి చుట్టూ భూమి తిరుగుతున్నట్లుగానే ఇతర నక్షత్రాల చుట్టూ తిరిగే గ్రహాలను అధ్యయనం చేయడం. ఇది ఇతర గ్రహాల మీద ఉండే ఆక్సిజన్, మీథేన్ వంటి బయోసిగ్నేచర్ గ్యాసెస్ని డిటెక్ట్ చేసి ఇతర గ్రహాల మీద జీవం ఉండే పాసిబిలిటీస్ను అనలైజ్ చేస్తుంది. శాస్త్రవేత్తలు షుగర్కి ఒక ఆల్టర్నేట్ని తీసుకొచ్చారు. సాధారణంగా టేబుల్ షుగర్ అంటే ఇంట్లో వాడే చక్కెర గ్లూకోజ్ మరియు ఫ్రక్టోజ్తో తయారవుతుంది. అయితే వీళ్ళు గ్లూకోజ్కి బదులుగా టెగాటోస్ను యూజ్ చేస్తున్నారు. ఇది కూడా గ్లూకోజ్ లాగానే రుచికి తీయగా అనిపించే ఒక మోనోసాకరైడ్. అయితే ఇది గ్లూకోజ్ లాగా స్మాల్ ఇంటెస్టైన్లో అబ్జర్బ్ అవ్వదు. బదులుగా ఇవి లార్జ్ ఇంటెస్టైన్ వరకు వెళ్ళి ప్రీబయోటిక్గా ఉపయోగపడతాయి. అంటే అక్కడ హెల్దీ బ్యాక్టీరియాకు న్యూట్రియంట్స్గా ఉపయోగపడతాయి. వీటిని జెనెటికల్లీ మోడిఫైడ్ బ్యాక్టీరియాను ఉపయోగించి ఉత్పత్తి చేస్తున్నారు. ముఖ్యంగా ఇది డయాబెటీస్ ఉన్న వారిని ఉద్దేశించి తయారు చేస్తున్నారు. ఇది రక్తంలో చక్కెర స్థాయిలను పెంచదు. అలానే క్యాలరీస్ కూడా చాలా తక్కువ. అల్జీమర్స్ను ఎర్లీ స్టేజ్లో గుర్తించడానికి ఒక కొత్త టెక్నాలజీని ఉపయోగిస్తున్నారు. fMRI అంటే functional magnetic resonance imaging technology ద్వారా ఒక వ్యక్తిలో అల్జీమర్స్ వచ్చే పాసిబిలిటీస్ని ముందుగానే గుర్తిస్తారు.